హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి R S S Telangana state secretary Kancham Ramesh national మీడియాతో మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ యొక్క action plan in Telangana down the line two thousand twenty five September నుంచి two thousand twenty six October వరకు ఎలా ఉండబోతుంది అనే దానికి ఒక కార్యాచరణ రూట్ మ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఆర్ఎస్ఎస్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే telangana వ్యాప్తంగా కొత్తగా ఒక నాలుగు వందల సారీ నాలుగు వేల కొత్త బ్రాంచెస్ ఆఫ్ ఆర్ఎస్ఎస్ని R S S centenary celebration two thousand twenty four twenty five అనేది ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది కాబట్టి ట్వంటీ ఫైవ్కి. సో ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తరుణంలో telangana లో దగ్గర దగ్గరగా నాలుగు వేల కొత్త ఆర్ఎస్ఎస్ బ్రాంచుల్ని ఓపెన్ చేయాలనేసి ఒక నిర్ణయం తీసుకుంది. ఇది by next you know upcoming Dasara time కల్లా ఈ కొత్త బ్రాంచెస్ నాలుగు వేల బ్రాంచెస్ని telangana వ్యాప్తంగా you know open చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. అండ్ దీని ప్రధాన యొక్క ఉద్దేశం ఏంటంటే ఆర్ఎస్ఎస్ యొక్క ప్రజెన్స్ ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో కొత్తగా అంతకుముందు ఉన్నటువంటి శాఖల కంటే కూడా కొత్తగా ఇంకొక అడిషనల్గా నాలుగు వేల శాఖల్ని you know బ్రాంచెస్ని ఓపెన్ చేయాలనేసి ఆర్ఎస్ఎస్ చాలా you know కమిటెడ్గా ఫిక్స్ అయింది. అండ్ ఆర్ఎస్ఎస్ telangana మీద ఇంత ఫోకస్ పెట్టేదానికి ప్రధానమైనటువంటి రీజన్ ఆర్ఎస్ఎస్ ఫౌండర్ హెడ్గేవార్ ఎవరైతే ఉన్నారో అతను telangana ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, నిజామాబాద్ జిల్లా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ ఇయర్స్ you know పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ ఆర్ఎస్ఎస్కి రివార్డ్ ఇవ్వాలి, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో telangana మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టు చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అండ్ telangana మీద ఇప్పుడు ఈ మధ్య ఫోకస్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పెట్టి ఇరవై ఆరుకు పూర్తి చేసుకుని తర్వాత రాజకీయ కార్యక్రమాలతో రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల కల్లా ఖచ్చితంగా telangana లో ఒక you know strong ఫోర్స్గా బీజేపీ ఎమర్జ్ అవ్వాలంటే ఇక నుంచి ఆర్ఎస్ఎస్ you know తన కార్యకలాపాలు చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రమే అది సాధ్యమవుతుందని ఒక నిర్ణయానికి వచ్చిన ఆర్ఎస్ఎస్ ఈ పనులు అయితే మొదలు పెడతా ఉంది. తర్వాత ఇందులో ప్రధానంగా పబ్లిక్ ర్యాలీస్ చాలా ప్రముఖంగా ఉంటున్నాయి across the state and district లెవెల్లో కూడా పబ్లిక్ మీటింగ్లు ఉండేదానికి ఆస్కారం ఉంది. అండ్ వీళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ పబ్లిక్ ర్యాలీస్, ఈ మీటింగ్స్ అన్నింటిలో బుక్స్ని కానీ పాంప్లెట్ని కానీ ప్రతి హౌస్ హోల్డ్కి రీచ్ చేయాలి. telangana లో ఉన్నటువంటి ప్రతి హౌస్ హోల్డ్కి ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి బుక్ కానీ లేకపోతే పాంప్లెట్లు కానీ ప్రతి ఇంటికి you know చేర్చే ప్రయత్నంలో భాగంగా చేర్చేదానికి ఈ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు రాబోయే లైవ్ you know one ఇయర్లో ఉంటున్నాయి. ఇందులో ఇది you know books pamphlets డిస్ట్రిబ్యూషన్తో పాటు యూత్ కాన్ఫరెన్స్లు చాలా పెద్ద మొత్తంలో కండక్ట్ చేయాలనేసి అయితే ఫిక్స్ అయి ఉన్నారు. యూత్ కాన్క్లేవ్స్తో పాటు కమ్యూనిటీ గ్యాదరింగ్స్, తర్వాత సోషల్ హార్మోనీ మీటింగ్స్, తర్వాత interacting with different political party leaders. So interacting with the different political party leaders ఏం జరుగుతుంది ఇక్కడ అంటే ఖచ్చితంగా కొన్ని పార్టీల్లో కొంచెం అసంతృప్తులుగా ఉన్న వాళ్ళని, అటు ఇటుగా ఉన్న వాళ్ళని వాళ్ళని బీజేపీ వైపుకు టర్న్ చేసేదానికి ఆర్ఎస్ఎస్ వ్యక్తులు మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ పనిచేసేదానికైతే చాలా ప్రస్ఫుటంగా కార్యాచరణ అయితే సిద్ధం చేసుకొని ఉన్నారు. కరెంట్లీ మనం telangana లో చూసుకుంటే మూడు వేల ఒక వంద డెబ్బై ఏడు బ్రాంచెస్ ఉన్నాయి. అవి దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది ప్రాంతాల నుంచి ఆపరేషన్స్ అయితే మొదలు పెడతా ఉన్నాయి. ఇప్పుడు telangana కొత్త బ్రాంచెస్ ఏవైతే రాబోతున్నాయో అర్బన్ ఏరియా కానివ్వండి లేకపోతే రూరల్ ఏరియా కానివ్వండి, పదివేల మంది ప్రజల్ని ఒక యూనిట్గా తీసుకొని ఇక నుంచి జరగబోయే యాక్టివిటీస్ని you know segregate చేసే ప్రయత్నం అయితే చేసుకుంటున్నారు. తర్వాత ఇంకా you know ఈ సెగ్రిగేషన్తో పాటు పబ్లిక్ అవుట్రీచ్తో పాటు interaction with the community harmo social community gatherings అవనివ్వండి, సోషల్ హార్మోనీ మీటింగ్స్ అవనివ్వండి, ఇంటరాక్టింగ్ విత్ the different లీడర్స్తో పాటు బంగ్లాదేశ్లో రీసెంట్గా హిందువుల మీద జరుగుతున్న దాడి ఏదైతే ఉందో ఆ అంశాన్ని చాలా ప్రధానంగా హిందూ సమాజంలోకి తీసుకెళ్ళాలి అనేది మాత్రం చాలా ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నదైతే చాలా ప్రస్ఫుటంగా చెప్తున్నారు. ఇక్కడ నాకు అర్థం కాని అంశం ఏంటంటే బీజేపీ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగిన దాడిని telangana సమాజం మీద లేకపోతే భారతీయ సమాజం మీద రుద్ది హిందువుల మీద దాడి జరుగుతూ చేస్తుంది ఎవరు? అక్కడ ముస్లిం సమాజం. కాబట్టి ఇక్కడ ముస్లిం సమాజానికి అగ్నెస్ట్గా ఒక హేట్రేట్ని ప్రమోట్ చేసి ఆ హేట్రేట్ ద్వారా హిందూ సమాజాన్ని కన్సాలిడేట్ చేసి తద్వారా రాజకీయంగా my mileage పొందాలనేది మాత్రం చాలా చాలా ప్రస్ఫుటంగా ఆర్ఎస్ఎస్ ఎజెండాగా అయితే కనిపిస్తూ ఉంది. మనం రీసెంట్గా చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ రాలేదు, coalition government absolute coalition government నడుస్తూ ఉంది ఇప్పుడు. అయితే ఎప్పుడైతే వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్ల నుంచి పడిపోయి రెండు వందల నలభై దగ్గరకు వచ్చి బీజేపీ యొక్క ప్రామినెన్స్ తగ్గుతుంది, అపోజిషన్ యొక్క you know strength పెరుగుతుందని భావించారు. డ్రైవర్ సీట్ని ఆర్ఎస్ఎస్ తీసుకుంది. ఆర్ఎస్ఎస్ ఎప్పుడైతే ఎలక్షన్ క్యాంపెయిన్ యొక్క డ్రైవర్ సీట్ తీసుకుందో, హర్యానా చూసాం మనం ఏం జరుగుతుందో, యాంటీ ఇంకంబెన్సీ పది సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ మళ్ళీ మూడోసారి గెలవగలిగారు. అండ్ మహారాష్ట్రలో ఆడినటువంటి రాజకీయ వికృత క్రీడ గత ఐదు సంవత్సరాలు అందరూ చూసింది, కానీ మహారాష్ట్రలో గెలిచారు. కేజ్రీ ఢిల్లీలో చూసాం మనం ఏం జరిగిందో, కేజ్రీవాల్ని ఇంట్లో కూర్చోబెట్టేసి ఢిల్లీలో ఎలా గెలిచారు. ఈ ప్రతి దగ్గర హర్యానా నుంచి మహారాష్ట్ర తర్వాత ఢిల్లీలో ప్రతి దగ్గర ఆర్ఎస్ఎస్ వాళ్ళు క్యాంపెయిన్లో, ఎలక్షన్ మేనేజ్మెంట్లో ఈ కమ్యూనిటీ గ్యాదరింగ్స్ అవనివ్వండి, సోషల్ హార్మోనీ మీటింగ్స్ అవనివ్వండి, ఇంటరాక్షన్ విత్ డిఫరెంట్ ఈ ఈ మీటింగ్స్ అన్నీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో చాలా పకడ్బందీగా చేసి మెజారిటీలో సమా you know సమాజంలో ఉన్న మెజారిటీ ఓటర్స్ని బీజేపీకి అనుకూలంగా మార్చి వాళ్ళు వాళ్ళ ప్లాన్ని you know ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసి అక్కడ బీజేపీ గెలిచేలా చేశారు. సో బీజేపీ ఎక్కడైతే అడుగుపెట్టి వాళ్ళు గెలవాలి అని ఒక రూట్ మ్యాప్ వేసుకొని పనిచేస్తున్నారో ఆ రాష్ట్రాల్లో బీజేపీ ఖచ్చితంగా గెలుస్తూ వస్తుంది. కాబట్టి వాళ్ళ ప్లాన్ telanganaగా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే telanganaలో ఇందాక నేను చెప్పినట్టు R S S founding father from Telangana, at the same time Telangana you know Andhrapradesh రాష్ట్రాన్ని విడగొట్టేదానికి వన్ ఆఫ్ the agenda వాళ్ళకి telanganaలో కొంచెం ప్రామినెన్స్ ఉంది, గెలిచేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎందుకు ఆ ప్రామినెన్స్ లేకపోతే గెలిచేదానికి ఆస్కారం ఉందని అంటున్నారంటే ఇక్కడ నిజాం నవాబును లేకపోతే ముస్లిం పాలకుల్ని ఒక బూచిగా చూపించి ముస్లిం సమాజం మీద ఒక హేట్రేట్ని లేకపోతే ఒక నెగటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసి హిందూ ఓటింగ్ని, హిందూ సమాజాన్ని కన్సాలిడేట్ చేసి గెలిచేదానికి ఒక వాళ్ళకి కావాల్సినటువంటి రా మెటీరియల్ ఏదైతే ఉందో ఇస్లాం సమాజం. సో ఇస్లాం సమాజం యొక్క ప్రామినెన్స్, ప్రజెన్స్ telanganaలో ఎక్కువ ఉంది, మరి ముఖ్యంగా hyderabad సిటీలో ఇంకా ఎక్కువ ఉంది. అండ్ telangana ప్రాంతం యాజ్ ఏ హోల్గా చూసుకుంటే నిజాం నవాబుల కింద పాలకు పా పా పాలించబడ్డారు కాబట్టి సో దాన్ని ఒక సాకుగా చూపించి ఖచ్చితంగా హిందూ సమాజంలో ఒక యూనిటీ తీసుకొచ్చి వాళ్ళు గెలిచేదానికి కావాల్సినటువంటి రా మెటీరియల్ రెడీగా ఉంది.
సో ఈ ప్రయత్నంలో భాగంగా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చే చేసేటువంటి ప్రతి డోర్ you know house హోల్డ్కి పాంప్లెట్ అవనివ్వండి, లేకపోతే బుక్ డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారు, అందులో వీళ్ళు ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్కి అనుకూలమైన you know థింగ్స్ని ఇన్కార్పొరేట్ చేస్తారు. At the same time Muslim యొక్క రూలర్స్, నిజాం నవాబుల్ రూలర్ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి కట్టుకథలన్నీ అల్లి చూపించి వాళ్ళని ఒక బూచిగా చూపించి ప్రజల మైండ్లో మాత్రం, telangana సమాజంలో మా సమాజంలో ఉన్నటువంటి ప్రజల మైండ్లో మాత్రం ఒక రకమైన you know Nizam Nawab మీద ఒక ఎవర్షన్ని క్రియేట్ చేసి, అసలు ఇప్పుడు సంబంధం లేదు, మనం చూస్తున్నాం ఔరంగజేబు గురించి మహారాష్ట్రలో ఇప్పుడు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం జరిగిందని ఇప్పుడు ఇష్యూగా మారుస్తున్నారు. అలానే telangana నిజాం నవాబుల పరిపా పరిపాలన nineteen forty eight forty eight నైన్తో అయిపోయింది. కానీ ఇప్పుడు దాన్ని సాగ్గా సాగ్గా చెప్పి అరవై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇక్కడ పొలిటికల్గా మైలేజ్ పొందేదానికి వాళ్ళు చే you know చేసే ప్రయత్నాలు ఆ డైరెక్షన్లో మాత్రం చాలా ప్రస్ఫుటంగా ఉండేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే బీజేపీ వాళ్ళు ఒక్కసారి ఒక యాక్షన్ ప్లాన్తో దిగిన తర్వాత వాళ్ళు ఏదైతే you know Hindutva divisive you know లేకపోతే హేట్రెడ్ you know ఒక ఎజెండాతో ముందుకు వస్తారో ఆ ఎజెండాని ఎగ్జిక్యూట్ చేసి ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కడ వెనక తగ్గరు. సో ఇక్కడ telangana లో ఉన్నటువంటి రాజకీయ opponents of B J P and R S S ఎవరైతే ఉన్నారో, be it Congress party or B R S, ఈ ఈ జరుగుతున్న డెవలప్మెంట్స్ మీద వాళ్ళ you know ఫోకస్డ్గా లేకపోతే మాత్రం ఈజీగా telangana లో బీజేపీ ఆర్ఎస్ఎస్ ద్వారా బలపడటం మాత్రం చాలా చాలా క్లియర్గా జరిగేదానికి అయితే ఆస్కారం ఉంది. సో ఇక నుంచి ఆర్ఎస్ఎస్ యొక్క activities September twenty fifth twenty twenty five నుంచి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు ఆర్ఎస్ఎస్ యొక్క ప్రజెన్స్ ప్రతి విలేజ్కి రీచ్ అయ్యేదానికి, ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం ప్రతి హౌస్ హోల్డ్కి రీచ్ అయ్యేదానికి అయితే ప్లాన్ అయితే రెడీ చేసుకున్నారు. చూడాలి మరి down the line twenty twenty ఫైవ్లో వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, అండ్ ఈ యాక్టివిటీస్ తర్వాత ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్కి వాళ్ళ ప్రజెన్స్ని ఇంకా ఉన్నదానికంటే ఎంత పెంచుకుంటారు, ఎలా పెంచుకుంటారు అనే దానికి మాత్రం రాబోయే రోజుల్లో ఈ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలే మనకు ఆన్సర్ చెప్పేదానికి ఆస్కారం ఉంది. Thank you.